Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి బూందీ లడ్డు. స్వీట్ షాప్ స్టైల్లో ఈ బూందీ లడ్డును పక్కా కొలతలతోటి ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటో చూసేద్దాము. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ వీడియో అయితే కొంచెం మిస్ అయింది. 1 కప్పు శనగపిండికి కొంచెం బేకింగ్ సోడా వేసుకొని, అంటే వంట సోడా వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారా, మనం ఈ విధంగా వేసుకొని హీట్ అయిందా లేదా అన్నది ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం మన బూందీ గంట ఉంటుంది కదా, ఆ బూందీ గంటతోటి ఈ విధంగా మనం గంట పెట్టి తిప్పకుండా ఈ విధంగా కొడుతూ ఉంటే మనకి మన బూందీకి తోకలు అనేవి రాకుండా చక్కగా రౌండ్ షేప్లో బాగా వస్తాయి అన్నమాట. చూసారా, తోకలు అనేవి రాకుండా ఎంత చక్కగా వచ్చినాయో. ఈ విధంగా మనం పిండి మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. మనకి తోకలు వస్తున్నాయి అని అంటే పిండి జార్ అయిందని అర్థం. ఆ జార్ అయినప్పుడు కొంచెం పిండి కలుపుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా మొత్తము పిండి మొత్తము వేసుకున్న తర్వాత చూసారా, నేనైతే చేసేసుకున్నాను. ఇప్పుడు పాకం పట్టుకుందాము. ఇప్పుడు 1 కప్పు శనగపిండికి 3/4 కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇక్కడ వీడియో అనేది కొంచెం మిస్ అయింది. 3/4 కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మనకు లేత పాకం వచ్చే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలి అని అంటే పచ్చకర్పూరాన్ని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చకర్పూరాన్ని యాడ్ చేయట్లేదు. ఇందులో కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ పాకాన్ని బాగా పాకం పట్టుకోవాలి. ఈ పాకం ఈ విధంగా లేత పాకం వచ్చిన తర్వాత మనము ఈ బూందీకి చేసి పెట్టుకున్నాం కదా, ఈ బూందీలోకి పాకాన్ని వేసుకొని మొత్తం బూందీకి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనకి పాకం అనేది బాగా పడుతుందన్నమాట. పాకం మొత్తము బూందీకి పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే మనకి ఒక 5 మినిట్స్ ఆరిపోయిన తర్వాత లడ్డూలు చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు మనం లడ్డూ చేయలేం కదా, అందుకని చెప్పనేసి ఆరిన తర్వాత లడ్డూ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు, ఇక్కడైతే ఆరిపోయింది. ఇప్పుడు లడ్డూని కట్టుకుందాము. ఈ ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మనకి చేతికి సరిపడా ఎంత లడ్డూ వస్తే అంత లడ్డు.
మనకి ఇష్టం వచ్చినంత సైజులో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ, అంటే మనకి లడ్డు అనేది ఒక్కసారిగా అంటే రాదు కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూని అనేది చేసుకోవాలి. చూస్తున్నారా? ఈ విధంగా మనం పాకం పెట్టుకున్న బూందీ మొత్తం కూడా ఈ విధంగా లడ్డు అనేది చేసుకుందాం. ఎప్పుడైనా మన లడ్డు అనేది ప్రెషర్ చేసుకుంటూ చేసుకున్నాము అని అంటే లడ్డు అనేది పగలకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారా ఎలా ఉందో? మన చేత్తో మన స్వీట్ షాప్ స్టైల్లో మనం చేసుకోవడం వల్ల చాలా బాగుంటాయి అన్నమాట ఈ లడ్డు అనేది. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.